ఆలూరు హెడ్ క్వార్టర్స్ లో అంబేద్కర్ కూడలి వద్ద 3వ రోజు వాల్మీకి బోయల ఆత్మగౌరవ రిలే నిరాహార దీక్షకి పార్టీలకు అతీతంగా మద్దతు తెలిపిన వాల్మీకి నాయకులు we want ST, we want ST మరియు ప్రాణాలైనా అర్పిస్తాం, ఎస్టీ సాధన సాధిస్తాం అనే నినాదాలతో పోరాటాలు చేయడానికి సిద్ధమన్నారు.
వాల్మీకి బోయల ఆత్మ గౌరవాలను మరియు మనోభావాలను దెబ్బతీసే విధంగా మమ్మల్ని నమ్మించి మోసపూరితంగా దెబ్బతీస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీసే విధంగా ఈ యొక్క వాల్మీకి బోయల ఆత్మ గౌరవ రిలే నిరాహార దీక్షకు వాల్మీకి బోయ బాంధవులు కలిసికట్టుగా నిరాహార దీక్షకి మద్దతుగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. వాల్మీకి బోయ జాతి పెద్దలారా, మేధావుల్లారా, యువకుల్లారా, రాజకీయ నాయకుల్లారా, రైతు బిడ్డల్లారా, మేలుకో, మన జాతి ఎస్టీ హోదా హక్కులను సాధించుకుందాం. జాతి హక్కులకై వాల్మీకి యువత చేస్తున్న ఈ రిలే నిరాహార దీక్షకి ఊపిరిపోద్దాం. వాల్మీకి యువతకి ఈ సభ ద్వారా ముఖ్యంగా తెలియచేయడం ఏంటంటే, మన భవిష్యత్తు తరాల కోసం మన అందరం ఎస్టీ హోదాలు సాధించుకోవాలి. రాజకీయంగా, చదువు, చట్టసభల్లో ఇంకా ఎన్నో భవిష్యత్తు మార్పుకి పాటుపడాలని తెలియజేస్తున్నాను. వాల్మీకి బానిస బ్రతుకులను తరిమి కొడదాం. ప్రతి బోయ జాతి బిడ్డలు కదిలి రావాలని పిలుపునిచ్చిన మన ఆలూరు నియోజకవర్గం వాల్మీకి యువ నాయకులు, వాల్మీకి బోయ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు ఎల్లార్ది వాల్మీకి అర్జున్, సురేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యుడు. ఈ కార్యక్రమానికి మద్దతుగా వచ్చినటువంటి ఎల్దార్తి మాజీ సర్పంచ్ మల్లికార్జున మాదన్న, వరుణ్, వీర వీరేష్, సూరి మరియు హోలగుంద మండల వాల్మీకి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అదేవిధంగా మోసపోయిన వాల్మీకి జాతి కోసం మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి జాతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి అన్ని సంఘాలు కూడా ఈరోజు ఏదో విధంగా ముందుకు పోతూ ఉంటే మన ఆంధ్రలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాత్రం కేవలం మన వాల్మీకి బోయలు మాత్రం ఓట్ బ్యాంక్ని చూసి అక్కడికే పరిమితం చేసే అవకాశాన్ని ఒక సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనము ఒకటే తాటిపై వచ్చి ఈ జాతి కోసం మనల్ని ఎస్టీలో చేర్పించే వరకు మనం నిరంతరం పోరాటం చేస్తున్నామని చెప్పేసి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనం ఒక రిజిస్ట్రేషన్ పార్టీని తీసుకొచ్చి కనీసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మన వాల్మీకి బోయల తరపున 100 మందితో పోటీ చేపించే ఒక ఉద్దేశాన్ని ముందు పెట్టుకొని ఈరోజు దీక్ష చేపట్టడం జరుగుతుంది. రాజకీయంగా ఎదిగితే కానీ మనకి ఎస్టీ రాదని చెప్పేసి మనం కడాఖండిగా మనం ఈరోజు మీడియా సమావేశం ద్వారా చెప్తున్నాం. కాబట్టి ఒక రిజిస్ట్రేషన్ పార్టీ నుంచి మన యువత ఎవరైతే ఉన్నారో, ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు, ఆశావాహులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాల్మీకి బోయ జాతి కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో నిరంతరం వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో అవకాశం ఇచ్చి రాజకీయంగా ఎదగాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కావున ఈ 10 రోజులు అయిన తర్వాత ఒక కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా మనకి హామీ ఇవ్వకపోతే లేని యెడల మనము ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి మనకి 20 ఎమ్మెల్యేలు 3 ఎంపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా మనకి రాబోయే రోజుల్లో పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ మన వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఎస్టీని సాధించుకునే అవకాశం మనకి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షను అందరూ కూడా మద్దతు ఇచ్చి తమ వంతుగా మన వాల్మీకి బోయలు అందరూ కూడా ఇక్కడ ఆలూరులో జరుగుతున్నటువంటి దీక్షకు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి పేరు పేరున అందరినీ కూడా విన్నవించుకుంటున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి. నా పేరు.